బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు దేశవ్యాప్తంగా హిందూ సమాజాన్ని కుదిపేస్తున్నాయి. ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ని బంగ్లాదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడాన్ని దేశంలోని హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తోంది. బంగ్లాదేశ్లోని హిందువులు, మైనారిటీలకు భద్రత కల్పించాలని అక్కడి అధికారులను కోరింది. కృష్ణదాస్ అరెస్టుకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్న మైనారిటీలపై దాడులు మరింత ఆందోళనకరమంటోంది.
బంగ్లాదేశ్లో హిందువులు, హిందూ సంస్థలపై దాడులు, అణచివేత కొనసాగుతోంది. బంగ్లాదేశ్లో ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై భారతీయ హిందూ సమాజం యావత్తూ తీవ్రంగా ఖండిస్తోంది. చిట్టగాంగ్లోని చెరగి పహాడ్ కూడలి వద్ద వందలాది మంది వీధుల్లోకి వచ్చారు. చిన్మయ్ కృష్ణదాస్ను విడుదల చేయాలని ప్రజలు డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్ చర్యలతో ప్రపంచంలో ఆ దేశ ప్రతిష్ట మరింత మసకబారుతోందని ఇండియాలోని హిందువులంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఇది చాలా దారుణమని మండిపడుతున్నారు.
आज ऐसी परिस्थितियां आ गई हैं कि मैं भारत के प्रधानमंत्री श्रद्धेय नरेंद्र मोदी जी से यह मांग करता हूं कि बांग्लादेश के हिंदुओं को बचाने के लिए, हिंदू जेनोसाइड रोकने के लिए सैन्य कार्यवाही अगर अपेक्षित है तो हमें करनी ही चाहिए।
को देशद्रोही कैसे कह दिया? देशद्रोही करना गलत है और उसको जेल में भेजना भी गलत है। जितना भी काम बांग्लादेश ने हिंदुओं के ऊपर अन्याय किया जा कर रहा है, वो इसी से पता चलता है कि इसी सामान्य हिंदुओं का क्या दशा होगी यह बांग्लादेश में।
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు పెరుగుతున్నా ఎవరూ స్పందించడం లేదని అసహనం వ్యక్తం చేశారు A P deputy C M Pawan Kalyan. బంగ్లాదేశ్లో అరాచకం తీవ్రస్థాయిలో ఉందని ఇస్కాన్ చిన్మయ్ కృష్ణదాస్ను అరెస్ట్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు పవన్. వెంటనే భారత ప్రభుత్వం చొరవ చూపాలని, పార్లమెంటులోనూ దీనిపై చర్చ జరగాల్సిన అవసరముంది అన్నారు.
బంగ్లాదేశ్లో హిందువుల మీద ఊచకోత జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే బేసిక్గా భారతదేశం సమాజంలో స్పందించదు. అది నాకు చాలా ఆవేదన కలిగిస్తుంది. ఇండియన్ ఆర్మీ అంటే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలోని సైనికుడు ఉంటారు. అక్కడ వాళ్ళ రక్తాలు దారపోస్తే తప్ప, వాళ్ళ ప్రాణాలు కోల్పోతే తప్ప ఈ రోజున బంగ్లాదేశ్ విమోచన జరగలేదు. షేక్ ముజిబుర్ రెహమాన్ ఆయన ప్రతి ఆయన ప్రభుత్వం స్థాపించలేకపోయింది. ఇది ఎక్కడో చోట అందరం కలిసికట్టుగా మాట్లాడాలి. ఈ భయాలన్నీ వదిలేసి ఎక్కడ పాలస్తీనాలో జరిగినప్పుడు ఒక ఎకో సిస్టమ్ అందరూ బలంగా వచ్చి నిలబడ్డప్పుడు మీరు బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత జరుగుతుంటే ఎవరు ఎందుకు మాట్లాడరు?
మరోపక్క తమకు శాంతియుత భక్తి ఉద్యమం మాత్రమే తెలుసు అని, ప్రపంచంలో ఏ ఉగ్రవాదంతో సంబంధం లేదని ఇస్కాన్ వెల్లడించింది. నిరాధారమైన ఆరోపణలు చేయడం దారుణమని ఇస్కాన్ సంస్థ ట్విట్టర్ ఎక్స్ లో పోస్ట్ చేసింది. భారత ప్రధాని మోదీ తక్షణమే స్పందించాలని, బంగ్లాదేశ్ ప్రభుత్వంతో మాట్లాడాలని తెలిపింది.
బంగ్లాదేశ్ జాతీయ జెండాను అగౌరవపరిచారనే ఆరోపణలపై ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ప్రభును ఢాకా విమానాశ్రయంలో పోలీసులు అరెస్ట్ చేయడం కలకలం రేపింది. అక్టోబర్ ఇరవై ఐదున బంగ్లాదేశ్ ఢాకాలో జరిగిన ర్యాలీలో పాల్గొన్న కృష్ణదాస్ బంగ్లాదేశ్ జెండాను అగౌరవపరిచారు అని ఆరోపణలు వచ్చాయి. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందిన నేత ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు అక్కడి పోలీసులు. అదే నెల ముప్పైన కృష్ణదాస్ తో పాటు పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఢాకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో కృష్ణదాస్ ను అరెస్ట్ చేశారు. చటోగ్రామ్లోని ఆరో మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ముందు ఆయన్ను హాజరుపరిచారు. కృష్ణదాస్ బెయిల్ పిటిషన్ను న్యాయమూర్తి కాజీ షరీఫుల్ ఇస్లాం తిరస్కరించారు. ఇటు ఇస్కాన్ను దేశంలో నిషేధించాలంటూ బంగ్లాదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడంపైన హిందువులు భగ్గుమంటున్నారు.